మరి తండ్రి అయిన దేవుడు మరి యేసుక్రీస్తు వారిని ఈ భూలోకంలోకి మరి మనల్ని ఖండించడానికి పంపించలేదు. యేసుక్రీస్తు వారి ద్వారా మనం రక్షణ పొందుకోవాలని మరి యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు ఈ లోకంలోకి పంపించాడు. మనం ఎప్పుడైనా కూడా వర్తమానాలు మనము టీవీలో కానీ మరి చర్చెస్లో కానీ వింటున్నప్పుడు మనము ఖండింపబడుతున్నామా? ఎప్పుడన్నా మనము వర్తమానాలు వింటున్నప్పుడు మనము ఖండింపబడుతున్నామా? పాత పాపాలను మనకు గుర్తు చేస్తాడనమాట. అపవాది మన పాత పాపాలను గుర్తు చేసి కొన్నిసార్లు మన వర్తమానాలు విన్నప్పుడు అపవాది మనలో కలగజేసేది self condemnation, guilt and shame. ఈ మూడు కూడా అపవాది మనలో కలగజేస్తూ ఉంటాడు. అయితే మా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనము రక్షణ పొందిన తర్వాత యేసుక్రీస్తు మనల్ని పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని కన్విక్ట్ చేస్తాడంట. మరి నువ్వు ఈరోజు యేసుక్రీస్తు ద్వారా మరి నువ్వు రక్షింపబడ్డావని, మరి నీ పాపముల విషయమై ఆయన వెల చెల్లించాడని, కాలంలో నువ్వు చేసిన పాపములన్నిటి విషయమై మరి యేసుక్రీస్తు వారు యొద్ద నీకు క్షమాపణ దొరుకుతుందని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను మోటివేట్ చేస్తాడు. మన పాపముల విషయమై మనల్ని కన్విక్ట్ చేయడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చాడు. సో దేవుడు ఈ లోకంలోకి యేసుక్రీస్తు వారిని మనల్ని ఖండించడానికి పంపలేదు, కానీ మరి పరిశుద్ధాత్మ ద్వారా మనం కన్విక్ట్ అయ్యి మరి ఆయన యొక్క కృపా సింహాసనం యొద్దకు వెళ్ళి ధైర్యముగా ఆయన ద్వారా మనం కృప పొందుకొని పాపముని జయించాలని, బలహీనతలను జయించాలని, మనం ఆయన కృప సింహాసనం దగ్గరికి వెళ్ళి ఆయన కృపను పొందుకొని మరి ప్రతి పాపముని జయించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని మోటివేట్ చేస్తాడు. సో మనం ఎన్నైతే పాపాలు చేసి ఖండింపబడ్డామో అవన్నిటికీ యేసుక్రీస్తు వారు వెల చెల్లించి మరి నీ యొక్క ప్రతి పాపమునకు మరి నువ్వు క్షమాపణను రిసీవ్ చేసుకోవచ్చని కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీకు మోటివేట్ చేస్తాడు. సో ఈ వీడియోలో నేను మీకు ఏం రిమైండ్ చేయాలనుకుంటున్నానంటే, there is therefore no condemnation those who are in Christ Jesus. యేసులో ఎవరెవరైతే ఉన్నారో వారికి ఏ శిక్షావిధి లేదు అని నేను ఈరోజు ఈ వీడియోలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. హల్లెలూయా.